సో ఈరోజు ఒక పనిలో మనం ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ సంగారెడ్డి రావడం జరిగిందన్నమాట. మనది రియల్ ఎస్టేట్ పనిలో ఒక సర్వే నంబర్ విషయంలో భాగంగా ఇక్కడ ఈరోజు కలెక్టర్ గారిని కలిసి పని గురించి రావడం జరిగిందన్నమాట. ఇక్కడ సంగారెడ్డి కలెక్టర్ ప్రవీణ్ మేడం గారు ఉన్నారు. మీరందరూ బాగా చదువుకోండి, యూట్యూబ్లోకి మొత్తం టైం అంతా చేసుకోకండి, మంచిగా బాగా చదువుకొని ఒక ఇరవై ఒక ఏళ్ళకి ఐఏఎస్ అయిపోండి అన్నమాట. మంచి ముందే ప్రిపేర్ ప్లానింగ్తో పెట్టుకొని ఈజీగా అయిపోవచ్చు. మనమంటే నేను మనం తెలివి లేక సరిగా కొంచెం తెలియక అయిపోయింది టైం ఇట్లా. మీరందరూ మరి మనలాగా చేయకుండా మంచిగా కలెక్టర్ అయిపోండి, మంచిగా సివిల్స్ అయిపోండి. ఓకే. సో ఇదన్నమాట Sangareddy collector district office, Sangareddy collector district collector office. నేను నార్మల్.
అన్న వస్తలేనా?
సో ఇదన్నమాట. ఎట్లా ఉందో కూడా చూడండి. మన ఇక్కడ సంగారెడ్డి డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్. చెప్పండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జర మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి చూడండి.
చూడరాదు నాకు అనిపిస్తుంది.